హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. శ్రావణ మాసం వచ్చేసింది కదా, శ్రావణ శుక్రవారం రోజు ఈసారి నేనైతే ఇలా చక్కెర పొంగల్ అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొలతలతో ఈ టిప్స్తో చేశారంటే ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ముందుగా ఒక గిన్నె అయితే తీసుకొని దాంట్లోని ఇంట్లో వాడుకునే నార్మల్ రైస్ని తీసుకోవాలి. కప్పున్నర బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఎక్కువ చేసుకుంటే ఇదే ప్రాసెస్లో కూడా చేసేసుకోవచ్చు. కప్పున్నర బియ్యానికి కప్పు వరకు పెసరపప్పునైతే వేసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోతుంది, మరీ ఎక్కువ వద్దు మరీ తక్కువ వద్దు. ఇలా వేసుకున్న తర్వాత వీటిని బాగా కడిగేసి నీళ్ళన్నీ వార్చి కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక అర్ధగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. ఎందుకంటే పెసరపప్పు అనేది కొంచెం మెత్తగా నానాలి కాబట్టి. ఏ కప్పుతో అయితే బియ్యం పప్పు కొలుచుకున్నామో అదే కప్పుతోని వాటర్ అయితే తీసుకోవాలి. ఇక్కడ మనం రెండు కలిపి టూ అండ్ హాఫ్ కప్స్ తీసుకున్నాం కదా, ఐదు కప్పుల వరకు నీళ్ళు అయితే పడతాయి. వేరే ఒక బౌల్ని స్టవ్ మీద పెట్టేసుకొని దాంట్లో ఐదు కప్పులు నీళ్లు వేసుకొని మూత పెట్టి ఇలా బాయిలింగ్ పాయింట్ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా బాగా మరుగుతున్న వాటిలోని మనం కడిగి పక్కన ఉంచుకున్నటువంటి పప్పు బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టేసుకొని పప్పు బియ్యాన్ని వేసేసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా అయితే కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మనం అన్నం వండుకున్నట్లుగా ఈ పప్పు బియ్యంలో వాటర్ అంతా ఇంకిపోయి మంచిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఏదైనా కొంచెం ఉడకలేదు పప్పు అనిపించిందంటే కొద్దిగా ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకోవచ్చు. పెసరపప్పు అనేది అప్పుడప్పుడు ఉడకదండి. అలా ఉడకనప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని కొంచెం మెత్తగా అయితే ఉడికించుకోండి. ఇలా మొత్తం ఉడికించుకున్న తర్వాత కప్పున్నర బియ్యం, ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, రెండు కప్పుల వరకు తురిమిన బెల్లాన్ని అయితే తీసుకోండి. అదే కప్పుతోని రెండు కప్పులు తురిమిన బెల్లం కరెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్. ఇంకా ఏమైనా తగ్గించుకోవాలి అనుకుంటే తగ్గించుకున్నా పర్లేదు, కానీ ఎక్కువ మాత్రం వేసుకోకండి. ఇలా బెల్లం మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టామంటే చక్కగా బెల్లం అంతా కరిగిపోయి చక్కగా బియ్యానికి పప్పుకి అయితే ఫ్లేవర్ చక్కగా పడుతుంది. దీంట్లోని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి, మరీ ఎక్కువ కాదు, కొంచెం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోండి. మీ దగ్గర ఉంటే వంట కర్పూరం కూడా వేసుకోవచ్చండి, అదేనండి పచ్చ కర్పూరం, దాన్ని కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత వేరే ఒక ప్యాన్లో ఒక ఐదారు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని నేతిలోని జీడిపప్పును అయితే వేయించుకోవాలి. జీడిపప్పు కాస్త బంగారు రంగు వచ్చిన తర్వాత దీంట్లోని ఎండు ద్రాక్ష కూడా వేసి ఎండు ద్రాక్ష కూడా చక్కగా ఉబ్బే వరకు వేయించుకోవాలి. ఇవి రెండు కూడా బాగా జీడిపప్పులో వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు చక్కెర పొంగల్ అంటేనే కొబ్బరి ముక్కలు కదా. ఇంకా ఈ వీటినైతే వేగిపోయాయి కదా, పక్కకు తీసేసుకొని అదే నెయ్యిలోని ఇంకొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని కట్ చేసుకున్నటువంటి ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి లేదు అనిపిస్తే పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. అసలు చక్కెర పొంగల్ అంటే డ్రై ఫ్రూట్స్ కన్నా ముందు మేమైతే ఈ కొబ్బరి ముక్కల్నే వెతుక్కొని వెతుక్కొని మరీ తింటామండి. ఈ కొబ్బరి ముక్కలు ఎండిపోయినవి కదా, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. కొద్దిగా ఈ కలర్ రానిచ్చిన తర్వాత ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఆ నెయ్యిని, ఆ కొబ్బరి ముక్కల్ని, డ్రై ఫ్రూట్స్ని మొత్తాన్ని కూడా ఈ చక్కెర పొంగల్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, బెల్లం అంతా చక్కగా కరిగిపోయి జిగురు వచ్చేసింది చక్కగా.
ఇప్పుడు దీంట్లోని కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇలాచీ పౌడర్ని కూడా వేసుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. బాగా కలిపేసుకుని ఐదారు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా అంతేనండి, చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఈ టిప్స్తో తప్పకుండా చేయండి. ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, సరే కానీ సబ్స్క్రైబ్.